Professionals, welcome to Deeksha Study Guide. మనము కంప్లీట్గా అప్డేట్ చూసుకున్నట్టయితే SGT to school assistant, school assistant to PGHM, PGHM to junior lecturer, lecturer to ప్రిన్సిపల్గా వెళ్ళడానికి కంప్లీట్గా మనకు NEP 2020 ప్రకారము ఇంటర్ ఏదైతే ఉందో ఆ ఇంటర్ని కంప్లీట్గా 10th బోర్డులో కలపడానికి గల వివిధ రకాలైనటువంటి ఎన్ఈపికి సంబంధించినటువంటి నామ్స్ ప్రకారం అయితే మనం చూసినట్టయితే ఇక్కడ మనం కంప్లీట్ చూసుకోవచ్చు. తొలి 5 ఏళ్ళలో అంగన్వాడీ, ప్రీ స్కూల్ 3 ఏళ్ళు 1, 2 తరగతులు ఉంటాయి. 3 ఏళ్ళు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్, అలాగే మళ్ళీ 3 ఏళ్ళు సిక్స్త్, సెవెంత్ క్లాసెస్, అలాగే నాలుగవ ఏట చివరి 4 ఏళ్లలో సెకండరీ ఎడ్యుకేషన్ కింద 9, 10, 11, 12 తరగతులు కలవు. సో కంప్లీట్గా వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో 5+3+3+4 విద్యా విధానం. సో 5+3+3+4 అనేది మనకు NEP national education పాలసీలో భాగంగా మనకు రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే 5+3+3+4 విధానం అని అంటే 5 వరకు ప్రీ ప్రైమరీ అండ్ 8 వరకు అప్పర్ ప్రైమరీ, అలాగే 9 నుండి సెకండరీ ఎడ్యుకేషన్ అనేది మనకు NEP 2020లో భాగంగా అమలు చేయడానికి కేంద్రం అనేది అన్ని రాష్ట్రాలకు సూచించినప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని మట్టుకు కొన్ని రాష్ట్రాల మట్టుకు అయితే వెనుకబాటుకు గురయ్యాయి. సో దానికి సంబంధించి అయితే కేంద్ర గవర్నమెంటు కంప్లీట్గా దాని గురించి పూర్తి డాటాను అయితే వారు కోరడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు గత 1 మంత్ నుండి మనకు అంగన్వాడీని ప్రీ స్కూల్గా మార్చబోతున్నారని న్యూస్ అయితే తెలంగాణ వ్యాప్తంగా మనకు వస్తూ ఉందండి. సో ఇది ఎన్ఈపిలో భాగంగానే అంగన్వాడీలని ప్రీ ప్రైమరీగా ఇంక్లూడ్ చేయడానికి మాత్రమే వారికి రిక్రూట్మెంట్ కావచ్చు, వారి అప్గ్రేడేషన్ కావచ్చు, అందులో భాగంగానైతే మనం చూడవచ్చండి. సో ఇక్కడ మనకు 5+3+3+4 విధానాన్ని మనం కంప్లీట్గా NEP 2020లో భాగంగా చూడవచ్చండి. సో మనకు సెకండరీ ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకున్నట్టయితే క్లాసెస్ 9th, 10th, 11th, 12thగా మనం చూడవచ్చు. ప్రైమరీ అనేది ఉంటుంది. అలాగే మనకు ప్రీ ప్రైమరీ తర్వాత ఇక్కడ 3 ఏళ్ళు చూసుకున్నట్టయితే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్, ఆ తర్వాత 3 ఏళ్ళు 6th, 7th, 8th classes, 9th to 12th వరకు మనకు సెకండరీ ఎడ్యుకేషన్ అనేది చూడవచ్చు. అంటే టోటల్గా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ని టోటల్గా మనకు సెకండరీ ఎడ్యుకేషన్లో ఇంక్లూడ్ చేయబోతున్నారు. ఇప్పుడు మనకి ఏదైతే సెకండరీ ఎడ్యుకేషన్ 10th board ఉందో ఆ బోర్డులో ఇంటర్ ఎడ్యుకేషన్ని కూడా ఇంక్లూడ్ చేసి సెకండరీ ఎడ్యుకేషన్గా పిలువబోతున్నారు అనేది అయితే మనం చూడవచ్చు NEP 2020 ప్రకారం. సో ఈ విధంగా మనకు కంప్లీట్గా చూడవచ్చు. మాతృభాషల్లోనే బోధన అనేది మనకు చూడవచ్చు ఫిఫ్త్ వరకు, ఆ ఫిఫ్త్ స్టాండర్డ్ ఏదైతే మనకి NEP 2020 ప్రకారం ఉందో దాని ప్రకారము. గతంలో మనకు ప్రజెంట్ ఇంటర్ ఉన్నటువంటి మోడల్ని చూసుకున్నట్టయితే మనకు 5+ 2+3+2 అనేది ఉందండి. మనకి ఇక్కడ ఫిఫ్త్ వరకు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు క్లాసు ఏదైతే మనము ఉంటుందో ప్రైమరీ లెవెల్, దానికి మనము 6th, 7th, అలాగే 8th, 9th, 10th plus inter అనేది మనకు గతంలో ఉన్నటువంటి ఇంటర్ అంటే ప్రజెంట్ రన్నింగ్. సో మనకు అప్గ్రేడ్ చేసినట్టయితే NEP 2020 ప్రకారం అయితే 5+3+3+4 అనేది అప్గ్రేడ్ అయ్యి మనకు నెక్స్ట్ ఇయర్ నుండి కూడా అమలు కాబోతున్నట్టుగా అయితే మనకు ఇక్కడ సూచనలు అయితే ఇవ్వడం జరిగిందండి. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇప్పటికే షూరు. సో ఇక్కడ ఎంఫిల్ అనేది రద్దు చేయడం జరిగిందండి. అలాగే మనకు వివిధ రకాలైనటువంటి ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ కూడా కొన్ని యూనివర్సిటీస్ని అయితే రీసెంట్గానే వారి యొక్క అడ్మిషన్ షెడ్యూల్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, అలాగే వివిధ రకాలైనటువంటి సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే జేఎన్టీకి సంబంధించి కూడా మనకు ఇంటిగ్రేటెడ్ కోర్సెస్కి సంబంధించి ప్రోగ్రామ్స్ అడ్మిషన్స్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు NEP 2020లో భాగంగానే. సో మనము ఇక్కడ ఇది ఏదైతే ఇంటర్ అనేది 10th బోర్డులో ఇంక్లూడ్ చేయబోతున్నారు కాబట్టి టీచర్స్ యొక్క సర్వీస్ రూల్స్ కూడా కంప్లీట్గా మనకు మారబోతున్నాయి. సో వారికి సంబంధించినటువంటి ప్రమోషన్స్, వారి యొక్క లెవెల్ స్టేటస్ అనేది కూడా మారబోతుంది అన్నట్టుగా అయితే మనము క్లియర్గా చూడవచ్చు. అయితే ఇక్కడ మనము చూసుకున్నట్టయితే ఎవరైతే మనకు ఎస్జిటిగా ఉన్నారో వారు స్కూల్ అసిస్టెంట్గా, అలాగే అసిస్టెంట్గా ఉన్నటువంటి క్యాండిడేట్ పీజీహెచ్ఎంగా, పీజీహెచ్ఎంగా ఉన్నటువంటి క్యాండిడేట్ ఎంఈఓ ఇన్ఛార్జ్గా, రెగ్యులర్ ఎంఈఓగా వెళ్ళవచ్చు. సో ఇక్కడ మనకు మళ్ళీ ఈ ఇంటర్కి సంబంధించినటువంటి క్లాస్ని ఇంక్లూడ్ చేయబోతున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క ప్రమోషన్ యొక్క వే అనేది, లెవెల్ అనేది పెరగబోతుంది. ఇలా మనకు పీజీహెచ్ఎం టు లెక్చరర్గా, లెక్చరర్ టు ప్రిన్సిపల్గా ఇలా వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. సో మనకి ఇక్కడ 5+3+3+4 అనేది ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. సో ఇంటర్మీడియట్ బోర్డ్ అనేది ఎత్తివేయబడుతుంది. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో 5+3+3+4 విద్యా విధానం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమలుకు రాష్ట్ర సర్కార్ చర్యలు. ఇప్పటికే పలు రాష్ట్రాల అమలు. తాజాగా ఎన్ఈపిపై రిపోర్ట్ కోరిన కేబినెట్ సబ్ కమిటీ. అమలైతే 5వ తరగతి దాకా మాతృభాషలోని చదువులు. ఇంటర్ రద్దుతో కార్పొరేట్ కాలేజీలకు చెక్కు. సో ఇక్కడ మనకు ఇంటర్కి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి కార్పొరేట్ కాలేజెస్ అయితే చాలా వరకు ఫీజెస్ అనేది వసూలు చేయడం జరుగుతుంది. డొనేషన్స్ కావచ్చు, ఫీజెస్ కావచ్చు, వారికి చెక్ పెడుతూనే అలాగే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బేస్ లెవెల్కి సంబంధించి పునాదిని NEP 2020 నుండి అయితే నామ్స్ అయితే మనకు కల్పించబోతున్నాయి అన్నట్టుగా అయితే చూడవచ్చండి. సో మనకు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ని కంప్లీట్గా స్కూల్ ఎడ్యుకేషన్లో విలీనం చేయడానికైతే మనకి NEP 2020 అనేది దోహదపడుతుంది అన్నట్టుగా చూడవచ్చు. సో రకమైనటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రావడం అనేది జరుగుతుందండి.
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన యాక్టివ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. rci నుంచి కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, వివిధ రకాలైన కోర్సెస్కి సంబంధించి కావచ్చు, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ మనకు వాట్సాప్కి సంబంధించినటువంటి లింక్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు జాయిన్ అయినట్టయితే మీకు సంబంధించి కంప్లీట్గా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ కూడా అక్కడ షేర్ చేయడం జరుగుతుందండి. మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.